ఇక వివరాల్లోకి వెళ్తే, సమాజ సేవ దృక్పథాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షం ఎప్పుడూ ముందే ఉంటుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. అదే మార్గంలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పయనిస్తూ ప్రజాసేవ స్ఫూర్తి మంత్రాన్ని తన అభిమానులకు కూడా ఆస్తిగా పంచారని ఆయన అభివర్ణించారు. ఏలూరులో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఆ పార్టీ నేతలు ఘనంగా నిర్వహించారు. ఏలూరు పవర్పేటలోని జనసేన కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే బడేటి చంటి, జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బడేటి చంటి రక్తదాతలను ప్రత్యేకంగా అభినందించారు. అలాగే సేవా కార్యక్రమాల్లో భాగంగా మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరులో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు వరదల నేపథ్యంలో నిరాడంబరంగా జరుగుతున్నాయని చెప్పారు. సేవ ద్వారా వచ్చే గుర్తింపే శాశ్వతమన్న ఎమ్మెల్యే చంటి అటువంటి సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని పేర్కొన్నారు. జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా సేవా కార్యక్రమాలను విజయవంతం చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో పాలనను గాలిలో పెట్టడమే కూటమి ప్రభుత్వ జయమని అప్పలనాయుడు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, కొట్టు మనోజ్, జనసేన నాయకులు రాఘవయ్య చౌదరి, సిరిపిల్లి ప్రసాద్, నగిరెడ్డి కాశీ నరేష్, సరిది రాజేష్, దోనేపూడి లోవరాజు, ఎట్రించి ధర్మేంద్ర, కందుకూరి ఈశ్వరరావు, బొత్స మధు, వీరంకి పండు, రెడ్డి గౌరీశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ జన్మదినం సందర్భంగా మరి అభిమానులందరూ కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి చాలా అభినందించదగ్గ విషయం. ఎప్పుడూ కూడా సమాజ సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాజకీయాల్లోకి వచ్చారో ఆ దృక్పథాన్ని అందరికీ కూడా అలవాటు చేయాలనే ఉద్దేశంతో నిరంతర పోరాటం చేసి మరి 2024 సంవత్సరంలో ఆయన సాధించడం జరిగింది. ప్రజలకి సేవ చేయాలి అనేది ఆయన ఒక స్ఫూర్తిని ప్రతి ఒక్కరిలో కూడా నింపారు. తప్పనిసరిగా ఈ రోజున అత్యంత వైభవంగా జరగవలసిన వేడుకలు నిరాడంబరంగా ఎందుకు జరుగుతున్నాయంటే అక్కడ వరదలో చాలామంది కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లాలో కానీ మిగతా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వర్షాల వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆడంబరంగా మా లేకోకుండా చేసుకోవడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే వర్షాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ కూడా 10 మందికి ఉపయోగపడేది, ఒక్కళ్ళు రెండో వాళ్ళకి సాయం చేయగలిగినా సరే చేయవలసిన పరిస్థితులు అలా ఉంటాయి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎవరో కూడా సాయం చేయడానికి ముందు రాని పరిస్థితుల్లో సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో కూటమి ఏదైతే అధికారంలోకి వచ్చిందో మరి ఈ రోజున విపత్తు వచ్చినప్పుడు అందరూ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆపన్నాస్తం అందించాలి. సాటి మనిషికి ఆపన్నాస్తం అందించినట్టే మనం వెళ్తూ వెళ్తూ ఏం పట్టుకుని వెళ్ళలేము. మంచి అనేది మానవత్వం బతికి ఉన్నంత వరకు కూడా ఉంటుంది. ఆ మంచితనంతో మనం సేవ చేసి ఆ సేవను గుర్తుండిపోయేటట్టుగా చేసుకోవాలని పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ముందు ముందు కూడా అదే విధంగా చేయాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారి నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి, ఆ దేవుడి దీవెనలు ఉండాలి. తప్పనిసరిగా ఈ స్ఫూర్తితో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
సిరిపల్లి ప్రసాద్ గారు, మా జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున కార్యాలయంలో ముందు కేక్ కట్ చేసి తదుపరి రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి తీసుకొని అనేక సెంటర్స్లో ఈ రోజున దాదాపు 30 కేంద్రాల్లో కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో దాదాపు 10 సెంటర్స్లో అన్నదాన కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా మొక్కలు పంపిణీ కార్యక్రమం, ఈరోజు పార్టీకి చిహ్నంగా ఉన్నటువంటి జెండా ఆవిష్కరణ వగేరా కార్యక్రమాలన్నింటినీ ఈ రోజున తలపెట్టడం జరిగింది ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో. దీనికి పూర్తిగా అన్ని ప్లేసుల్లో కూడా మరి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. అందరి తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. వారు నిండు నూరేళ్ళు మంచి ఆరోగ్యంతో, మంచి ఆలోచన విధానంతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సుభిక్ష పరిపాలన కోసం వారు శ్రమించాలని, ఆ శక్తిని ఆ పరమేశ్వరుడు వారికి అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.